మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. ఇప్పుడు మీరు చూస్తున్నది మీకు తెలియనిది కాదు, ఇది అందరికీ సుపరిచితమే. మరి ఇక్కడ ఎందుకు మరి తెలిసినా కానీ మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్తున్నానంటే, ఎవరూ అందించినంత రేటుకి తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో బ్రాస్లెట్ కూడా ఉంది. ఇది వేలకు వేలు అమ్ముతున్నారని అందరికీ తెలుసు. ఆన్లైన్లో చూస్తే కేవలం 400 రూపాయలకే, జస్ట్ 400 కరుంగలిమాల, ఒరిజినల్ కరుంగలిమాల. ఇది ఆశ్చర్యం, ఎందుకంటే ఇప్పటికి మేము కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. హ్యాపీగా తీసుకున్నారు కస్టమర్స్. ఎక్కడో రేట్ ఎక్కువ చెప్తేనే ఒరిజినల్ అనుకుంటున్నారు, అలా ఏం కాదు. మేము ఎక్కువ మందికి పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా యొక్క ప్రయత్నంలో భాగంగానే ఇది తెలియజేస్తున్నాం. 400కే కరుంగలిమాల, 200కే కరుంగలి బ్రాస్లెట్, రెండు కలిపితే 600. ఒక మాలకే 2000 రూపాయలు ఇస్తున్నారు, 1500 ఇస్తున్నారు. రకరకాల రేట్లు, అంత అవసరం లేదు. ఇక్కడ మాకు ఇక్కడ వచ్చే ఆదాయాలు కాదు, ఎక్కువ మందికి మేము ఉపయోగపడ్డామనేది మా ఆదాయం అనేసి మీకు ఇప్పటికే అర్థమవుతుంది. కాబట్టి 400 రూపాయలకే కరుంగలిమాల, ఇది 200 రూపాయలకే బ్రాస్లెట్, 600కే కరుంగలిమాల బ్రాస్లెట్. మీరు ఈ వీడియో చూసి కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా గిఫ్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వండి. మీరు మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరికైనా సరే ఇవ్వచ్చు. తక్కువ ధరలో ఎక్కువ మందికి మీరు కూడా మంచి దైవశక్తి ఇచ్చిన వాళ్ళు అవుతారు. తెప్పించుకుంటారని ఆశిస్తున్నాను.